प्राइम टाइम न्यूज के स्वागत है సింగరేణిలో కార్మికుల తిరస్కరణకు గురైన హెచ్ఎంఎస్ నాయకుడు రియాజ్ అహ్మద్ తన ఉనికి కోసం ఏఐటియూసి విమర్శలు చేయడం సరైంది కాదని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు తాము కృషి చేస్తున్నామని కార్మికుల సమస్యలను పరిష్కరించడం లేదని గుర్తింపు సంఘం ఏఐటి హెచ్ఎంఎస్ విమర్శలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ఏఐటియూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లా గౌడ్ కేంద్ర కార్యదర్శి కవంపల్లి స్వామి ఆర్జీ వన్ బ్రాంచ్ కార్యదర్శి ఆర్ఎల్ పోషం మంగళవారం గోదావరి భాస్కర్ రావు భవన్ లో జరిగిన ఏఐటీఎస్ఈ ముఖ్య కార్యకర్తల సమావేశంలో వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గత పది సంవత్సరాలుగా కార్మికుల సమస్యల పరిష్కారం జరగలేదని ఏఐటీసీ గెలిచిన తర్వాత కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం యాజమాన్యంతో కార్మికుల సమస్యలపై జేసీసీ స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో ఏరియా లెవెల్ స్ట్రక్చర్ కమిటీ సమావేశాల్లో మాట్లాడి పరిష్కారం కోసం కృషి చేస్తున్నామన్నారు సింగరేణిలో గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వంలో రాజకీయ జోక్యం పెరిగిందని సిబిఎస్ఈ సిలబస్ ప్రారంభోత్సవ ఆహ్వాన కార్యక్రమంలో సీఎం డీని యూనియన్ నాయకులను అవమానిపరిచే విధంగా ఆహ్వాన పత్రిక ఉందని సొమ్ము సింగరేణి సోకు ప్రభుత్వాన్ని అంటూ తమ యూనియన్ అధ్యక్షుడు సీతారామయ్య ఆ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి విమర్శిస్తే రియాజ్ అహ్మద్ దానికి మద్దతు తెలపకుండా యాజమాన్యం కు తొత్తుగా ఉంటూ ఏఐటి పై సీతారామయ్యపై విమర్శలు చేయడం సరైనది కాదని అన్నారు యాజమాన్యం గుర్తింపు పొందిన సంఘం ని బలహీనపరిచే విధంగా చర్యలు తీసుకుంటే సహించలేదు లేదని కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం గెలిచిన సంఘాలతో కార్మికుల సమస్యలపై మాట్లాడాలని వారు సూచించారు ఈ సమావేశంలో ఏఐటియూసి ప్రజా సంఘాల నాయకులు ఎంఏ గౌస్ సూర్య ప్రీతం శ్రీశిల్లం మల్లేష్ చేప్యాల మహేష్ హేంద్ర రావు పడాల కనకరాజు బూడిద మల్లేష్ హెజ్జా రాజయ్య జనగాం జగదీశ్వర్ నవీన్ ఆఫీస్ కార్యదర్శి తడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు గుర్తింపు సంఘంగా ఏజీసీ ఎల్సీఎల్ నాటి నుండి నేటి వరకు కూడా కార్మికుల పెండింగ్ ఉన్న సమస్యల మీద మేనేజ్మెంట్ మాట్లాడుతూ కార్పొరేట్ ఏరియాలో మాట్లాడుతూ ఇక్కడ ఏరియా లెవెల్ మాట్లాడుతూ పనులు చేస్తున్నటువంటి సంఘాన్ని మొన్న ఒక సంఘం నాయకుడు హెచ్ఎంఎస్ నాయకుడు ఈరోజు సింగరేణిలో మందుల కొరత బాగా ఉన్నది మందుల కొరత మీద కూడా మొన్న ఇక్కడ ఆర్జనల్లో హాస్పిటల్లో మెమో రెండు ఇవ్వడం జరిగింది లెటర్ పెట్టడం జరిగింది సేంటి మాట్లాడుతూ ఉన్నాము మందుల కొరత ఉన్నది కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు మొన్న థౌజండ్ అది ఇస్తూ ఉన్నారు మా ఫైవ్ హండ్రెడ్ ఎంజీ కంటే థౌజండ్ ఎంజీ ఇస్తారు కార్మికులు కట్ చేసుకుని వేసుకోమంటారు డిఫిటేషన్ మాట్లాడతాం డిఫిటేషన్లు వద్దు పర్మనెంట్గా ఎన్ని ఖాళీలు ఉన్నాయి అన్ని ఖాళీలు అని మేనేజ్మెంట్తో చెప్తా ఉన్నాము ఇయ్యాల రియాజ్ రియాయిజం మాట్లాడు చాలా తప్పుగా మాట్లాడతాడు ఆయన ఇలా గుర్తింపు సంఘం మీద కోటాళ్ళు కూలగొట్టే టైంలో మేము ఆర్జీ వాళ్ళు మేనేజ్మెంట్తో మాట్లాడినాము కార్పొరేషన్ కూడా మాట్లాడాము కోటాలకు సంబంధించినటువంటి కోటళ్ల నివాసం ఉన్నటువంటి కార్మికులు కొంతమంది కేసులకు పోవడం జరిగింది కొంతమంది తనంత తనే కాల్ చేసుకోవడం జరిగింది మేము చెప్పినాం మేము కాల్ చేయకండి మేము మాట్లాడతాము గుర్తింపు సంఘంగా ఆ బాధ్యత మాకున్నదని చెప్పినాం కానీ నువ్వు కొంతమందిని పట్టుకొని ఇంకా వేరే సంఘాలు కొంతమందిని పట్టుకొని దాన్ని వ్యాపారంగా మార్చి మీరు పిచ్చి పిచ్చిగా చేసుకుంటా ఉండి ఇవాళ గుర్తింపు సంఘాలు విమర్శిస్తానంటే మరి నీ ఒక నైతిక ఆ విలువలు ఎక్కడ పోయినాయి ఒక నువ్వు పెద్ద నాయకుడు అని చెప్తావు నువ్వు వైజూడు నెమ్మర్నని చెప్తావు మరి ఈ విధంగా నిన్న మా సీతారామయ్య గారు మా అధ్యక్షుల వారు ఏమని మాట్లాడారు సింగరేణి యజమాన్యము ఇంకా పొలిటికల్ ఇన్ వ్యాల్యూ ఎక్కువ అయింది కార్మిక సంఘాలను కించపరుస్తూ ఉన్నారు కార్మిక సంఘాల నాయకులను అలాగే సిఎండ్ ఎండి గారిని కూడా కించపరిచే విధంగా ఆ యొక్క ఇన్విటేషన్ ఉన్నది ఇన్విటేషన్ ఈ విధంగా ఉండదు ఎవరికి ఇచ్చే గౌరవాలు వాళ్ళకి ఇవ్వాలి కార్మిక నాయకులు ఇవ్వాలి కార్మిక సింగరేణి కంపెనీ అంటే కంపెనీలన్నీ కార్మికులు కార్మిక సంఘాలకు కంపెనీకి అనుసంధానాన్ని ఉంటుంది వాళ్ళ అగ్రిమెంట్లు ఉంటాయి వాళ్ళకి చట్టాలు ఉంటాయి ఆ చట్టాల ప్రకారము కార్మిక నాయకులు మాట్లాడతారు తప్ప పొలిటికల్ లీడర్లు మాట్లాడరు ఇలాంటివి చేయదు సింగరేణ యజమాన్యం ఇంకొకసారి చేయదని అన్ని సంఘాలకు సంబంధించిన విషయం ఇలా సీతారామయ్య గారు ఇన్విటేషన్ మాట్లాడితే దాన్ని వర్గీకరించి దాన్ని తప్పుగా భావించి నువ్వేదో లబ్ధి పొందుదామని ఇలా నేను చూసి మా అధ్యక్షుల మీద మాట్లాడాలి అంటే ఇది కరెక్ట్ జాగ్రత్త మేము చాలా సార్లు చెప్తా ఉన్నాము ఇక ఏఐ మాట్లాడినాం మరి గుర్తింపు సంఘంగా మేము డీజీఎం దగ్గర కానీ జీఎం దగ్గర కానీ కూర్చొని మాట్లాడకపోతే నువ్వు ఏం మాట్లాడతావు నీకు అసలు నాలెడ్జ్ ఉండదా లేదా నువ్వు అంత పెద్ద నాయకున్నట్టు డీజీఎం దగ్గర మేము కూర్చొని ఏం మాట్లాడతాము కార్మికుల సమస్యలు మాట్లాడతాం కార్మికుల సమస్యలు మేము మాట్లాడకపోతే నీకు ఐదు వందల ఓటు వంద ఓటు రాను రెండు వచ్చి మాట్లాడతావు నువ్వు కూడా వస్తాను ఆఫీస్లో జీఎం గారితో మాట్లాడే అర్హత నీకు ఎక్కడి ఇవన్నీ కూడా మేము మీకు వెసులుబాటు నువ్వు ఈ రకంగా మాట్లాడినట్లయితే మరి నీకు తగిన స్వాస్తి కూడా చెప్పవలసి ఉంటుంది అది కార్మికులే చెప్తారు అని నీకు తెలియపరిస్థితి ఇంకొకసారి మా అధ్యక్షుల మీద కానీ మా ఏఐటీస్ మీద కానీ నువ్వు ఏదైనా ఉంటే కార్మికులకు మంచి పని చేస్తారంటే అది చేసుకో నువ్వు భయపడను బాయ్ బాట చేస్తావా బజార్ బాట చేస్తావా నువ్వు ఏ బాట చేసుకుంటావు చేసుకో కానీ ఇలాంటి అడపదొడప మాటలు అడ్డగోలు మాటలు మాట్లాడితే మాత్రం సహించేది లేదు ఊ ఊకుండేది లేదని మరొక మారు రియాజ్ అహ్మద్కు హెచ్ఎంఎస్ నాయకుడికి హెచ్చరిస్తా ఉన్నాను హెచ్ఎంఎస్ నాయకుడు ప్రెస్ మీట్ ద్వారా ఏఐటిసిని సిఐటిని ఐఏటీసిని అన్ని సంఘాలను విమర్శించింది సరే ఆయనే పదిహేను రోజులకు నాలుగు రోజులకు ఒకసారి సోషల్ మీడియాలో నేను ఒకటి అంటే మళ్ళీ నా పేరు తీసి సిటీ కే సోషల్ మీడియాలో రావాలని కోరికలు ఆయనకు బాగుంటాయి సరే ఉంటే మంచిదే కానీ విమర్శించే ముందు ఆలోచన చేసి పాలసీ మీద మాట్లాడాలి సీతారామయ్య ఆరు నెలలు అమెరికా వేండు మళ్ళీ వచ్చి కార్మికులు వ్యతిరేకత ఉన్నారు కాబట్టి ఒకటి మాట్లాడిన మేము గతంలో చాలాసార్లు చెప్పినాం ఎన్ని తీర్ల మాట్లాడాను అని తీరులో మాట్లాడినాము కానీ నీ మనసు మారతలేదు నువ్వు మారతలేదు మేము ఒకటే చెప్తున్నాం సీతారామయ్య పేరు పెట్టలేదని కాదు మనం గతంలో పది సంవత్సరాల క్రితము రాజకీయ జోక్యం సింగరేణిలో ఎక్కువైంది రాజకీయ జోక్యం ఉండద్దు ట్రేడ్ యూనియను యజమాన్యం రాజకీయాలకు తేడా ఉంటుందని యూనియన్ పరంగానే సంఘాలకే విలువ యజమాన్యం అని చెప్పి పది తప్ప మనం చాలాసార్లు కూడా మనం మేమాండం ఇవ్వడం జరిగింది సిఎన్ ఇవ్వడం జరిగింది మనం జేఏసీగా కూడా మాట్లాడుకోవడం జరిగింది అది మర్చిపోయి మతి సీమితమయ్యి పేరు చిన్నగా పెట్టినని మా సో మా ఏఐటీసీ నాయకులకు ఫోటోలు కానీ పేర్లు కానీ పెద్ద లెక్కే కాదు సమస్యే లేదు మాకు నువ్వు ఏకైక లింగం నీది ఎప్పుడో ఒకసారి నెర్పతికలాగా మెలవాలన్న ఉద్దేశంతో నీకుంటే తప్ప ఏఐటీసీ నాయకులకు కమ్యూనిస్ట్ నాయకులకు ఈ స్టేట్మెంట్లు పేపర్ల మీద పేర్లు లేని ఈ శిలా పలకాల బతిడీలు గీతాలు మాకు ఏమి ఉండైపోయిగా మేము పట్టించుకోము కూడా కార్మికులు గమనిస్తున్నారు ఇక కార్మికులు ఏదో అని అని సిఎన్డీఎండిని కూడా చిన్నగా చేసి అంటే యజమాన్యము నడిపించే ప్రోగ్రామును ఇవాళ రాజకీయ నాయకుల ముందు పెట్టి సిఎండిఎండిని అంటే ఇప్పుడు ఖర్చు అంత ఎవరిది కంపెనీది మరి కంపెనీ సిఎండిఎండిని కూడా చిన్నగా పేరు వేయడం కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో తను మాట్లాడితే సిఎండిఎండి కూడా ముటివిక అంటాడు అదేనంటే నేను ముటివికై తన్ని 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 కొడితేనే దూరమైన కార్మికులు ఒక్కడు కూడా నీకు లేకుండా ఇవాళ సింగరేణిలో ఒక చరిత్ర ఉన్నది ఏఐటీసీ నాయకుల ఇలా మాట్లాడతలేవు అని అంటున్నావు మేము సెప్టెంబర్ నుంచి ప్రతి ఒక్క సమస్య పైన ఇక పెట్టినాం చాలా చేస్తున్నాం రా నువ్వు వస్తావా అని ఇవ్వాలని పంపుతావా పంపు చూద్దాం చాలా అని రిటర్న్లో పెట్టినాం మేము నీలాగా అడపాదడప మాట్లాడు కాదు మళ్ళీ మాట్లాడుతూ స్టేట్మెంట్ ఇస్తావు దానికి సమాధానం లేవు ఛాలెంజ్ చేస్తావు రావు నీతో మొత్తుకొని మొత్తుకొని మానవరే పోతాడు తప్ప ఇక నీకు ఆ మార్పు లేదు నీలో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడు ఏఐటీసీ మీద విమర్శించడమే నీ నీ పుట్టుక విమర్శించడమే నీ పుటక కాబట్టి ఇక నీకు కార్మికులు వెలిగేసిరు నిన్ను తెలియసిరు నిన్ను కార్మికులు మాకు ఉన్నారా నీకు ఉన్నారా నీకు ఏంటో తెలుస్తుంది ఇక జిఎం ఆఫీసుల కూర్చున్నా అంటే గెలవక గెలవక నీ బహురూపల మాటలు అందామా ఏమందామని కానీ ఆ మాటలతోనే ఏమైంది ఒక్కసారి గెలిచినవు నువ్వు ఆర్జీవాన్ని చూడ ఏమైంది నీ పరిస్థితి యాదగిరి సత్య ఎటువేండు ఎటు వీరసామటివేండు దశరథం గౌడ్ ఎటువేండు నీ ఇందా కేటడానికి ఎక్కడ పోయింది ఒక్కసారి వెనుకకు తిరిగి ఆలోచన చేసుకుంటే మంచిది ఒక ట్రేడ్ యూనియన్ నాయకుడుగా ఒక ట్రేడ్ యూనియన్గా ఉందాతనంగా మాట్లాడితే చాలా మంచిది కానీ ముట్టు ఇంకా అంటే నీ ముఖం ఇంకా ఏదంటే ఇప్పుడు నీ ముఖం ఏడబెట్టుకుని ఉన్నా ఇప్పుడు ఒక్క బావి పోయే ఉందా నీ ముఖం ఏ ముఖం పెట్టుకొని పోతావు బాయల మీద బావి పాట అంటారో బావి పాట పడతావా బస్తీ పాట పడతావా ఇంటి ఇంటిపాట ఇంట్లో ఉంటావా పండు ఎక్కడ కానీ నువ్వు వేరే నాయకులను విమర్శించే ముందు జాగ్రత్తగా మాట్లాడవని చాలాసార్లు నీకు చెప్పడం జరిగింది అయినా నీకు ఇది లేదు కానీ ఏదో ఒకరోజు కార్మికులు తగిన బుద్ధి చెప్పిరు ఈ పెట్టుకొని పోతావు బయలు అంటాను అంటావు పాట పడతావా పాట పడతావా ఇంటి పాట ఇంట్లో ఉంటావా పండు ఎక్కడ కానీ నువ్వు వేరే నాయకులను విమర్శించే ముందు జాగ్రత్తగా మాట్లాడవని చాలాసార్లు నీకు చెప్పడం జరిగింది అయినా నీకు ఇది లేదు కానీ ఏదో ఒకరోజు కార్మికులు తగిన బుద్ధి చెప్పరు యూనియన్ కూడా జేఏసీ నుంచి వెలి ఇంకా సిగ్గుండాలి కదా మనకు జేఏసీగా కూడా నేను వెలియేసీరు సిగ్గుపా నీకు సిగ్గు లేకపోతే మాకుంది సిగ్గుంది మాకు అన్నీ ఉన్నాయి కార్మికులు ఏ విధంగా కార్మిక హక్కులను కాపాడుకునే చరిత్ర ఉన్నది పోరాటం చేసిన చరిత్ర ఉన్నది గుర్తింపు సంఘంగా నాలుగోసారి గెలిచినాము తెలుసు మాకు ఈ సింగరేణి పుట్టడమే ఏఐటీసీ గుర్తించింది కార్మిక హక్కులను సాధించిన చరిత్ర ఏఐటీసీ కాబట్టి ఎలా నువ్వు ఏదో ఒక్కసారి పొడతాడు కాలుతాడు ఏదో చేస్తాడు అని అంటే గెలిపించేది ఏమున్నది అయిపోయా ఆ పీసే విల నీ దగ్గర లేదు ఏమీ లేదు అనవసరమైన మాట్లాడదు మాట్లాడితే ఇంకొకసారి ఏఐటీసీ మీద ఆధారాలు లేని అనవసరమైన విమర్శ చేస్తే మాత్రం చాలా తీవ్రంగా ఉంటుంది చాలా ఎదుర్కొంటుంది ఈసారి ఎన్నోసార్లు నేను వెనుక అంటే ఒక జాతీయ నాయక యూనియన్ నాయకుడు అని చాలా ఎందుకులే అని చెప్పి యూనియన్ యూనియన్ కొట్లాడుకుంటే మనం కలస పడదామనే ఉద్దేశంతో మర్యాద పోతుందనే ఉద్దేశంతో మాట్లాడినావు గెలిచిన సంఘం కూర్చోకపోతే నువ్వు కూర్చుంటావు వచ్చి వంద ఓట్లు రాలేను నువ్వు వచ్చి కూర్చుంటావా సింగ ఇయ్యాల మేము లీగల్గా పెడుతున్నాం కార్మిక హక్కుల మీద ఏదో అది మాట్లాడలేదు ఇది మాట్లాడలేదు ఇది మాట్లాడలేదు ఒకసారి గెలిపిస్తా నువ్వు ఏం పీకినావో తెలిసింది కార్మికులు ముటిదాన్ని అనేది ఇంటికి పంపి మేము అన్నీ పెట్టినాం ఆధారంతో ఏం మాట్లాడాలి కార్మికులకు ఏం రావాలని నువ్వు తెలుసా నువ్వు నీకే తెలుసా చట్టాల విషయంలో మాకు నేను తాపైపోయి కాబట్టి ఇంకొకసారి కాక అనవసరమైన ఆరోపణలు చేస్తే మాత్రం ఈ విధంగా ఖండిస్తాను తగిన ఇది చెల్లించవలసి వస్తుంది అని చెప్పి ఇంకొకసారి మర్యాదపూర్వకంగా చెప్తాను మానుకో ఎవరైనా మారుకొని కలిసి పనిచేద్దామనే ఉద్దేశంతో రావాలి తప్ప ఇంకొకసారి వంకా ఇస్తే చాలా తీవ్రంగా ఎ అని చెప్పి ఈరోజు సందర్భంగా తెలియజేస్తాం కాలంలో ఏరియాలో కానీ కార్పొరేట్ స్థాయిలో కానీ నిర్మాణాత్మక సమావేశాలు జరగలేదు కానీ ఏఐటిసి గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత ఏరియాలో కార్పొరేట్ స్థాయిలో స్ట్రక్చర్ మీటింగ్ల ద్వారా కార్మిక సమస్యల్ని యాజమాన్యం దృష్టికి తీసుకువెళ్ళి పరిష్కారానికి పాటు పడుతున్నది ఏఐటి వంద సంవత్సరాల చరిత్ర కలిగి ఈ దేశంలో అలాగే సింగరేణిలో ఎనభై ఏళ్ళు దాటినటువంటి మహత్తరమైనటువంటి కార్మిక సంఘం సింగరేణి కాలేజ్ వర్కర్స్ యూనియన్ ఏ స్థాయిలో ఏ సమస్య మాట్లాడాలి ఏ సమస్య మీద ఎక్కడ పోరాడాలి దేని మీద ఉద్యోగం చేయాలి అనేది మాకు బాగా తెలుసు కార్మికులు తిరస్కరించిన వాళ్ళు కార్మికులు ఓటమి గురి చేస్తే బుద్ధిరాని వాళ్ళు ఏఐటిసీకి పాఠాలు చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి మాకు పాఠాలు తెలుసు గుణపాఠాలు తెలుసు మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే కార్మికుల యొక్క తిరస్కరణకు గురైన తర్వాత హెచ్ఎంఎస్ కార్యాలయం అనేది ఆ దుకాణం ఎప్పుడో బంద్ అయిపోయింది క్యాడర్ లేని యూనియన్ లీడర్ లేని యూనియన్ ఉనికి కోసం పేరు కోసం మాత్రమే ఏఐటిసీ మీద బురద చల్లితే ఏఐటీసీని విమర్శిస్తే నన్ను కార్మికులు కొంతకాలం గుర్తుపట్టుకుంటారు మర్చిపోకుండా ఉంటారు అని చెప్పి నీ ఉనికి కోసం పేరు కోసం మాత్రమే మాటిపాటి ఒక మాట మాట్లాడతావు నీకు భాష రాదు తెలుగు రాదు తెలుగు లేదన్న పద్ధతుల్లో నీ ఉపన్యాసం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా నువ్వు నేర్చుకోవాల్సింది ఏమిటంటే హెచ్ఎంఎస్లో మన జాతీయ స్థాయి నాయకులు అని చెప్తావు విప్లవ కార్మిక సంఘాలకు నాయకుడు అంటావు ఐఎఫ్ టు ఏఎఫ్ టూ విప్లవ కార్మిక సంఘాలే కానీ నీది విప్లవ కార్మిక సంఘం కాదు కాబట్టి నువ్వు భాష నేర్చుకోవాలి ఏ పని కట్టుకొని విమర్శించడమే నీ పని పెట్టుకుంటే మాత్రం భవిష్యత్తులో నీ పని పట్టడానికి కార్మికులు కార్మిక వర్గం సిద్ధంగా ఉంటారు కాబట్టి ఆ పనిని మానుకోవాలని చెప్పి మనవి చేస్తున్నాం ఇకపోతే మొన్న జరిగిన సమస్య మనందరికీ తెలుసు అధికారులకు కార్మిక నాయకులకు ముఖ్యంగా గుర్తింపు కార్మిక సంఘం యొక్క దృష్టి లేకుండా గుర్తింపు కార్మిక సంఘానికి ప్రాముఖ్యత లేకుండా జరిగినటువంటి ఒక కార్యక్రమం కనుక దాని మీద సహజంగానే కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం ఏటీస్ మాట్లాడుతుంది అదేవిధంగా మాట్లాడింది గతంలో జరిగినట్టు ఎంత పెద్ద కార్యక్రమాలు జరిగినా ప్రభుత్వం పార్టిసిపేట్ అయినా కూడా యూనియన్కు చాలా ప్రాధాన్యత ఉండేది ఇప్పుడు ఆ రకంగా జరగకుండా ఉంటుందని చెప్పి ఒక ఆత్మ మదనంతో ఆత్మవేదనతో మాట్లాడినటువంటి మాటలు దీన్ని యజమాన్యం కూడా దృష్టిలో పెట్టుకోవాలి సింగరేణి యాజమాన్యం కోడ్ ఆఫ్ డిస్ప్లిన్ ప్రకారం రిప్రజెంటేషన్ కానీ లేకపోతే ఇంకెటువంటి పోరాటాలకు కానీ ఎవరు వచ్చినా ఏం చేసినా వాటిని అలౌ చేయొద్దు తప్పనిసరిగా ఏఐటీసీని మాత్రమే సింగరేణి కాల్సీ వర్కర్సుని మాత్రమే మీరు ఆమోదించి మా యొక్క డిమాండ్ మాత్రమే మీరు పరిష్కరించాలి కానీ అన్ని సంఘాలు ఉంటాయి ఎన్నో సంఘాలు ఉంటాయి హెచ్ఎంఎస్ సిఐటియు లేదా రకరకాల సంఘాలు కాబట్టి ఎన్నికలు ఎందుకు ఎన్నికలు గెలిచిన తర్వాత గుర్తింపు సంఘాన్ని కూడా గుర్తింపు లేకుండా చేయడం అనేది యాజమాన్యం తప్పు సింగరేణి యాజమాన్యం కూడా తన పద్ధతిని మార్చుకోవాలి భవిష్యత్తులో ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకోవాలని చెప్పి యాజమాన్యాన్ని కూడా హెచ్చరికం చేస్తుంది ఇంక్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి